Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి టమాటా వడియాలు. టమాటా వడియాలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా ఈజీగా కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఇవి మనము ఒక్క పావు KG టమాటాతోటి చాలా సింపుల్గా పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి ఒక పావు KG టమాటా తీసుకున్నాను. బాగా పండినవైతే కలర్ బాగుంటుంది, మనం కలర్ వేసుకునే పని లేకుండా. దీన్ని మెత్తగా గ్రేవీ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు పొడి బియ్య పిండి తీసుకుంటున్నాను. మీరు ఏ కప్తో అయినా మెజర్ చేసుకోవచ్చు. దాంట్లోకి 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నా. వాటర్ యాడ్ చేసుకొని అవి మనకి ఏమి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా మనకి దోశ పిండి ఉన్నట్టుగా ఆ విధంగా మనం చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. స్టవ్ మీద ఒక మందపు కడాయి పెట్టుకొని అందులో ఈ టమాటా ప్యూరీ వచ్చి 1 కప్ వచ్చింది. వాటర్ యాడ్ చేసుకొని అవి 1 కప్పు మొత్తము 8 కప్స్ వాటర్ని అందులో యాడ్ చేసుకోవాలి. 1 కప్కి 8 కప్స్ వాటర్ తీసుకున్న తర్వాత ఇది నేను 1/4 కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. దాన్ని ఫోర్స్గా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకొని మనం ఈ ఆల్రెడీ మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, బియ్యపిండి కలిపి పెట్టుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకి ఇది కొద్దిగా మరగ్గానే మనం ఆల్రెడీ బియ్యపిండి కలిపి పెట్టుకున్నది వాటర్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సగ్గుబియ్యం కూడా మనం అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అంటే ఉండలు లేకుండా చేసుకోవటానికి అనమాట. రుచికి సరిపడా సాల్ట్, 2 స్పూన్స్ కారం. ఈ కారం కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం ప్లేస్లో మీరు పచ్చిమిర్చి పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కారం వేయటం వల్ల మనకి కలర్ వేసే పని లేకుండా మంచి రెడ్ కలర్ వస్తుందన్నమాట. అందుకనేసి కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3-4 స్పూన్స్ నువ్వులు కూడా యాడ్ చేసుకుందాం. నువ్వులు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అందుకని నువ్వులు యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక గుప్పెడు కరివేపాకు, మీకు ఈ ప్లేస్లో నచ్చితే కొత్తిమీర అయినా యాడ్ చేసుకోవచ్చు. బియ్య పిండి మొత్తము బాగా ఉడికి పిండి అనేది కొంచెం దగ్గర పడాలన్నమాట. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో ఒక 3-4 స్పూన్స్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత నేనైతే ఈ విధంగా పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకి ఏ సైజ్ కావాలి అని అంటే ఆ సైజులో ఈ విధంగా పెట్టేసుకోవచ్చు.
ఇది నీడలైనా పెట్టచ్చు, ఎండలైనా పెట్టుకోవచ్చు అనమాట. చూస్తున్నారా, ఇక్కడ కొంచెం చిన్న వీడియో మిస్ అయిపోయింది, అవి ఎండటం తీయటం అనేది. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చేసినాయో. ఈ విధంగా మనము చాలా ఈజీగా మనం ఈ టమాటా వడియాలు అనేవి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవి మనకి ఎండలో అయితే వన్ డేలో బాగా ఆరిపోతాయి. అదే ఫ్యాన్ గాలి కింద పెట్టుకున్నామని 2 డేస్ పడుతుంది అనమాట. వీటిని ఫ్రై చేసి చూసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఈ వడియాలను వేసుకుందాం. రెండు వైపులా ఈ విధంగా బాగా వేగేలాగా చేసుకుందాం. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పెట్టుకున్నాం కాబట్టి చిన్న సైజు అప్పడాల్లో కూడా చక్కగా వస్తాయి అన్నమాట. ఇవి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. మీకు ఈ టమాటా వడియాలు అనేవి మీకు తెలుసా? తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.